No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో bhimavaram జాతికి సంబంధించిన మంచి వాటం కలిగిన ఐదు పెట్టలను మీ ముందుకు తీసుకొని వచ్చానండి. ఐదు పెట్టలు ఉన్నాయి. ఐదు పెట్టలు కూడా మంచి వాటాలు, అన్నీ కూడా చాలా బాగున్నాయి. రంగులు కూడా మంచి రంగులు ఫ్రెండ్స్. రెండు వచ్చేసి కాకులు, రెండు వచ్చేసి పచ్చకాకులు, ఒకటి వచ్చేసి డేగండి. మొత్తం ఐదు పెట్టలు ఉన్నాయి. క్లియర్గా చెప్తాను, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రమే అండి నేను కోరుకునేది, లైక్ మాత్రం మర్చిపోవద్దు. మొత్తం ఐదు పెట్టలు ఉన్నాయి. ఐదు పెట్టల్లో ఒక పెట్ట వచ్చేసి డేగ పెట్ట అండి. అది ఒకటి మాత్రం కేజీన్నర ఉంటుంది. మిగిలిన పెట్టలన్నీ కూడా ఒక్కొక్క పెట్ట వచ్చేసి రెండు కేజీలు, మరో పెట్ట వచ్చేసి రెండు బావు, మరో పెట్ట రెండున్నర, యావరేజ్గా రెండు కేజీలు పైన ఉంటాయని చెప్తున్నారు ఐదు పెట్టలు. అలాగే ఈ ఐదు పెట్టలు బల్క్గా చెప్తున్నారండి. విడివిడిగా అయితే కొంచెం రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది. బల్క్గా ఎవరైనా తీసుకుంటే చాలా తక్కువ ధరకు అందిస్తామని చెప్తున్నారు. ఐదు పెట్టలు బల్క్గా పదివేల రూపాయలు. ఐదు పెట్టలు బల్క్గా పదివేల రూపాయలుగా చెప్తున్నారు. బ్రదర్కి అడ్రస్ చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం పోపూర్ విలేజ్ ఫ్రెండ్స్. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం పోపూర్ విలేజ్ నుండి నరేష్ రెడ్డి గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే అవైలబుల్గా ఉందండి. మెయిన్ మెయిన్ సిటీస్కి కావాల్సిన వారు నరేష్ అన్న ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను, సంప్రదించండి. పదివేల రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ, బల్క్గా తీసుకున్న వారికి మాత్రమే. కావాల్సిన వారైతే టైటిల్ నెంబర్ని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.